పెద్దరమాసకు పెద్దలకు బియ్యం ఇస్తారు కదా, ఎందుకో ఒకసారి తెలుసుకుందాం. పెద్దరమాసలో పెద్దలకు బియ్యం ఇవ్వడం వెనుక హిందూ ధర్మం ప్రకారం మరణించిన పూర్వీకులకు అంటే పితృదేవతలకు సంతృప్తిని కలిగించడం, వారికి ఇష్టమైన ఆహారాన్ని సమర్పించడం, వారి ఆశీర్వాదాలు పొందడం అనే నమ్మకాలు ఉన్నాయి. పూర్వీకులు మరణానంతరం తమ సంతానం సంరక్షణలో ఉన్నారని, వారు సమర్పించే ఆహార పదార్థాలను చూసి సంతృప్తి చెందుతారని భావిస్తారు. కాబట్టి వారికి బియ్యం, పిండి వంటలు సమర్పిస్తారు.
హిందూ ధర్మం ప్రకారం మరణించిన పూర్వీకులు తమ వారసులను చూసి సంతోషంగా ఉంటారని, వారికి ఆహారం సమర్పించడం ద్వారా వారి ఆత్మలకు శాంతి కలుగుతుందని నమ్ముతారు. పెద్దలకు ఆహారం సమర్పించడం ద్వారా వారి ఆశీర్వాదాలు పొందుతారు. ఇది ఆత్మలకు మరణం లేదని, పునర్జన్మ ఉంటుందనే నమ్మకంతో ముడిపడి ఉంటుంది. పెత్తరా మాసంలో చనిపోయిన కుటుంబ సభ్యులను గుర్తు చేసుకుంటూ వారికి నచ్చిన వంటకాలు, బియ్యం వంటివి సమర్పించి వారి జ్ఞాపకాలను పంచుకుంటారు. ఇది తరతరాలుగా వస్తున్న ఒక ఆచారం. పూర్వీకులను గౌరవించడం, వారిని జ్ఞాపకం చేసుకోవడం, వారి దీవెనలు పొందడం వంటివి సంస్కృతిలో భాగం.